Welcome to N M L news channel. ఆటోవాలాగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు, ఆటో డ్రైవర్లు ఫుల్ జోష్. ఇజం టీవీ న్యూస్ కావలి. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మరో హామీ ఈ రోజు నుంచి రాష్ట్రంలో అమలవుతుంది. ఆటో డ్రైవర్ల సేవలు పథకం కింద రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్ల ఖాతాలోకి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల్ని జమ చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఒక్కో డ్రైవర్కి ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం ఈ పథకం కింద అందుతుంది. ఒక్కో ఆటో డ్రైవర్కి ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం ఈ పథకం కింద అందుతుంది. ఈ రోజు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ కార్యాలయం నుండి ఆటోలతో భారీ ర్యాలీగా ఎస్ఎంకే కళ్యాణ మండపం వరకు నిర్వహించారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఆటో నడుపుకునే వ్యక్తులకు పదిహేను వేల రూపాయల చొప్పున చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది.